Hi hello, Star News Telugu channel కి welcome. ఇక తెలంగాణ శాసనసభ శీతాకాల సమావేశాలు ప్రారంభమయ్యాయి. చాలా కాలం తర్వాత ప్రతిపక్ష నేత బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు గారు అసెంబ్లీకి అయితే హాజరు కావడం విశేషమే. మరి సభ ప్రారంభమైన వెంటనే దివంగత మాజీ ఎమ్మెల్యేలు రామ్రెడ్డి దామోదర్ రెడ్డి, కొండా లక్ష్మారెడ్డి గారులకు సభ సంతాపం తెలిపింది. ఈ సందర్భంగా అసెంబ్లీ హాల్లో అరువైన దృశ్యం కూడా ఆవిష్కృతమైంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా ప్రతిపక్ష నేత కేసీఆర్ కూర్చున్న సీటు వద్దకు వెళ్లి షేక్ హ్యాండ్ కూడా ఇచ్చారు. ఆయన్ను పలకరించి ఆరోగ్య పరిస్థితిని కూడా అడిగి తెలుసుకున్నారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సైతం కేసీఆర్ వద్దకు వెళ్లి పలకరించారు. సంతాప తీర్మానాల అనంతరం KCR అటెండెన్స్ రిజిస్టర్ లో సంతకం పెట్టి సభ నుంచి వెళ్లిపోయారు. ప్రస్తుతం సభలో జీరో అవర్ నడుస్తుండగా ఆ తర్వాత ప్రభుత్వం పలు కీలక బిల్లులు, ఆర్డినెన్స్ కూడా ప్రవేశపెట్టి వాటికి చట్టబద్ధత కూడా కల్పించింది. ముఖ్యంగా హైదరాబాద్ నగర ముఖ చిత్రాన్ని కూడా మార్చే విధంగా జీహెచ్ఎంసీ పరిధిలోని ఓఆర్ఆర్ లోపల ఉన్న మున్సిపాలిటీలను కూడా విలీనం చేసే బిల్లును కూడా ప్రవేశపెట్టనున్నారు. దీనివల్ల జీహెచ్ఎంసీ పరిధి విస్తీర్ణమే కాకుండా వార్డుల సంఖ్యను కూడా 150 నుంచి 300కు పెంచనున్నారు. అంతేకాకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు కూడా ఇద్దరు బిల్లుల నిబంధన తొలగించే చారిత్రాత్మక నిర్ణయాన్ని కూడా ఈ సభలో అయితే ఆమోదం లభించింది. తెలంగాణ జీఎస్టీ సవరణ, ఉద్యోగుల హేతుబద్ధీకరణ, పంచాయతీరాజ్ చట్ట సవరణ వంటి కీలకమైన అంశాలపైన కూడా ప్రభుత్వం అయితే చర్చించనుంది. ఈ సభలో ప్రధానంగా కృష్ణా గోదావరి నది జలాలపైన వాడి వేడి చర్చ జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం డిపిఆర్ వ్యవహారం ప్రస్తుతం అధికార ప్రతిపక్షాల మధ్య చిచ్చు కూడా పెట్టింది. మరి ఈ పథకానికి కేవలం 45 టీఎంసీల కేటాయింపులు మాత్రమే కోరడం తెలంగాణకు నష్టమని కూడా భారస ఆరోపిస్తుండగా, తాము మొత్తం 90 టీఎంసీల కోటా కోసం ప్రయత్నిస్తూనే తక్షణ అనుమతుల కోసం 45 టీఎంసీల ప్రతిపాదన పెట్టామని కూడా ప్రభుత్వం అయితే కౌంటర్ ఇస్తుంది. కేంద్రం ఈ డిపిఆర్ ను వెనక్కి పంపడం పైన ఇరు పార్టీలు ఒకరిపైన ఒకరు ఆరోపణలు కూడా చేసుకుంటూ నేపథ్యంలో సభ కీలక వాదనలు కూడా వినిపించనున్నాయి. తొలి రోజు సమావేశాల అనంతరం ఉభయ సభలు వచ్చే నెల 2వ తేదీకి అయితే వాయిదా పడే అవకాశం కూడా ఉంది. ఈ నెల 30న వైకుంఠ ఏకాదశి, 31న ఏడాది ఆఖరి జనవరి 1న నూతన సంవత్సరం వేడుకల నేపథ్యంలో 3 రోజుల పాటు సభకు విరామం కూడా ప్రకటించనున్నారు. కాసేపట్లో జరిగే పిఎస్సి సమావేశంలో సభను ఎన్ని రోజుల పాటు నిర్వహించాలనేది కూడా దానిపైన స్పష్టత కూడా రానుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu channel subscribe చేసుకోండి.